Nellore జిల్లా లింగసముద్రం మండలంలోని ఎర్రారెడ్డిపాళెం గ్రామంలో తహసీల్దార్ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో రీసర్వే కార్యక్రమం చేపట్టారు. రైతులకు అధికారులు అవగాహన కల్పించారు. రీసర్వేకు అన్నదాతలు సహకరిస్తే భూ సమస్యలు పరిష్కారమవుతాయని తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ గతంలో జరిగిన సర్వేలతో పూర్తిస్థాయి ఫలితాలు రాలేదన్నారు. పూర్తిస్థాయిలో సర్వే చేసి భూమి ఉన్న రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. యజమానులకు భూమిపై సంపూర్ణ హక్కులు కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల సర్వేయర్లు, వీఆర్ఓ, ఆర్ఐ తదితరులు పాల్గొన్నారు.
రీసర్వే అంటే అప్పుడెప్పుడు 1956లో జరిపారు సర్వే, మళ్ళీ ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ఈ రీసర్వేలో ప్రతి రైతు కూడా, కొంతమంది రైతులు వాళ్ళ దగ్గర కొన్ని హక్కు పత్రాలు లేక పూర్తి విధంగా లబ్ధి పొందలేకపోతున్నారు ప్రభుత్వం తరఫున. అందువల్ల రైతుల ఉద్దేశం కోసం, రైతులు బాగుపడాలనే ఉద్దేశంతో, రికార్డులు సక్రమంగా కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు రీసర్వే స్టార్ట్ చేయడం జరిగింది. రీసర్వే జరిగినప్పుడు ఎలా స్టార్ట్ అవుతుందంటే, మా సర్వే కొన్ని టీములను విభజిస్తారు. ఆ టీంకి వచ్చి ఒక విఆర్ఓ, ఒక సర్వేయరు ఉంటారు. రోజుకొచ్చి ఇన్ని ఎకరాలని కొలత నిర్వహిస్తారు. ఆ టీం వచ్చినప్పుడు ఆ రైతు భూమి మీద ఉండి సాగులో ఉన్న భూమికి సంబంధించి అతని దగ్గర ఏం డాక్యుమెంట్లు ఉన్నాయి అవన్నీ కూడా ఇవ్వాలి. భూమి మీద సాగులో ఉండటం, అలాగే ఆ రైతు దగ్గర ఆ భూమికి సంబంధించిన కాగితాలు కూడా ఉండాలి. అవన్నీ పరిశీలించి మళ్ళీ ప్రతిదీ కూడా కొత్తగా రికార్డులు తయారు చేస్తారు. అంతకుముందు సర్వే నెంబర్ అనే ఉంటుంది, ఇప్పుడు ఎల్పిఎం నెంబర్లు అని కొత్తగా ఈ రికార్డ్స్ తయారు చేస్తారు. ఆ విధంగా కూడా చేస్తారు. మీ ఇలా రీసర్వే నిర్వహిస్తున్నాం, ఈ విధంగా తయారు చేసామని దాంట్లో కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు తెలియపరచుకోవచ్చు. ఆ విధంగా ఈ రీసర్వే కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ గ్రామం పూర్తి విస్తీర్ణం అనే విషయాలు, గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ ఎంత ఉందనే విషయాలు మన సర్వేగా తెలియపరుస్తారు.